హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూస్తున్నారా, మా ఇంటికాడ అయితే ఫుల్, మా ఊర్లో అయితే ఫుల్ వాన అయితే కురుస్తుంది అనమాట. రాత్రి నుండి ఫుల్ గాలి, వాన, ఉరుములు మెరుపులతో కూడిన వాన. రాత్రి నుండి అయితే ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడే అయితే ఓపెన్ చేసాం అనమాట. చూస్తే ఫుల్ వాన. చూస్తున్నారా, చెట్లు అయితే పచ్చగా కనపడుతున్నాయి అనమాట. మా ఇల్లు రాత్రల్లే అసలుకి నిద్రపోకుండా అసలుకి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని, కరెంట్ లేదు, ఏమీ లేదు, ఇల్లు ఎలా ఉంటుందో ఏంటోనని పిల్లల్ని ఒక దగ్గర పెట్టుకొని, నేను ఒకళ్ళని మా ఆయన ఒకళ్ళని పట్టుకొని అసలుకి ఎంత ఏడ్చుకుంటూ కూర్చున్నాము. చెరో పక్కన చీరలు అయితే కట్టేసి, చీరకి ఇంటికైతే కట్టేసి గట్టిగా లాగి చేతికి పట్టుకున్నామండి. అసలు ఎంత గాలి వచ్చిందో రాత్రి అయితే. పొద్దున్నే ఎప్పుడెప్పుడు తెల్లారిద్ది ఎప్పుడెప్పుడు తెల్లారిద్ది అనుకున్నాం. చూస్తున్నారు, ఇదంతా రాత్రి అయితే గిన్నెలు తోమే కానీ గిన్నెలు లోపల పెట్టలేదు. బయట బండలు వేసాం కానీ ఏం లాభం లేదు, నీళ్ళు అయితే అసలుకి వెళ్ళట్లేదు. మొత్తం ఎక్కడ నీళ్ళు అక్కడే ఆగిపోతున్నాయి అన్నమాట. నాకైతే పొద్దున్న క్లైమేట్ అయితే బాగా నచ్చింది, కానీ చికాకు నాకు, ఎందుకంటే ఈ వర్షం వస్తే చికాకు అనమాట. ముందైతే మీరు ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి అలాగే వెళ్ళిపోమాకండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నా, చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారు, చాలా వరకు చూస్తున్నారు, చూసి ఒకరు ఇద్దరు లైకులు అయితే కొడుతున్నారు. చిన్న లైక్ ఇవ్వటం ద్వారా నా ఛానల్ అనేది వేరే వాళ్ళకి చేరుతుంది అనమాట, సరేనా? ఫస్ట్ అయితే వీడియో చూడండి. మీ సైడ్ వానలు ఉన్నాయా లేవా అనేది చిన్న కామెంట్ అయితే పంపండి, సరేనా? బాయ్.